హాయ్ అండి, welcome back to my channel Sahajamashetty blogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వ్లాగ్ వచ్చేసి మా అమ్మమ్మ స్టైల్లో Mango పచ్చడి ఎలా పెట్టామో చూసేయండి. Summer సీజన్ అంటేనే Mangoes, మ్యాంగో పికిల్స్. మీలో ఎంతమంది Mango pickle పెట్టుకున్నారో కమెంట్ చేయండి. అలానే ఎన్ని రకాలు పెట్టారో కూడా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేమైతే రెండు రకాల పచ్చళ్ళు పెట్టుకున్నాము. ఒకటైతే నార్మల్గా అందరూ పెట్టే మామిడికాయ పచ్చడి, ఇంకొకటైతే అల్లం మామిడికాయ పచ్చడి. మరి ప్రాసెస్లోకి వెళ్దామా? ఫస్ట్ అయితే మార్కెట్ నుంచి తెచ్చుకున్న మామిడికాయల మీద తొడిమలు అంటాం మేము, దాన్ని తీసేసి వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాలి. దానివల్ల ఏంటంటే సొన వస్తుంది, ఆ సొన వల్ల పచ్చడి పాడవుతుంది. సో ఈ ప్రాసెస్ అంతా మొత్తం మా తాతయ్యే ప్రతిసారి మాకు చేస్తారు. అవి అయ్యేలోపు పచ్చడికి కావాల్సిన అల్లం పేస్ట్ మా అమ్మమ్మ అల్లంకున్న పొట్టు మొత్తం తీస్తున్నారు. తర్వాత ఏంటంటే మెంతులని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. సో అవి ఒక బ్రౌన్ కలర్ కొంచెం షేడ్ వస్తుంది, అంతవరకు ఉంచేసి తర్వాత అందులోనే ఆవాలు కూడా వేసి కొంచెం సేపు అయ్యాక వాటిని పొడి చేసుకోవాలి. అల్లం మామిడికాయకి అల్లంని కట్ చేసి పేస్ట్ చేయాలి. వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. క్వాంటిటీ బట్టి అల్లం అనేది తీసుకోవాలి. మేమైతే కేజీ పికిల్కి పావు కిలో అల్లం క్వాంటిటీలో తీసుకున్నాము. ముందుగా వాటర్లో నానబెట్టిన మామిడికాయలన్నీ నీట్గా వాష్ చేసి వాటిని ఏంటంటే మనకి నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. ఈ కట్ చేస్తున్న ప్రాసెస్లో మళ్ళొకసారి ముక్కల మీద జీడికున్న రేకు తీయాలి. అదేంటంటే వైట్ కలర్లో ఉంటుంది, దాన్ని మాత్రం పక్కా తీయాలి. ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా మాకు మొత్తం వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. అండ్ ఈ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. చిన్నప్పుడు అయితే నేను, మా అక్క, మా మామయ్య వాళ్ళ అబ్బాయి కాంపిటీషన్ పెట్టుకునే వాళ్ళం ఎవరు ఎక్కువ క్లీన్ చేసామని. ప్రతిసారి మాకైతే అమ్మమ్మే పచ్చడి పెడుతుంది. సో ఈసారి ఏంటంటే మన సబ్స్క్రైబర్స్కి కూడా చూపిద్దామని వీడియో తీసాము. ఇక్కడ ఏంటంటే అమ్మమ్మేమో ముక్కలు డివైడ్ చేస్తున్నారు, అసలు మొత్తం ఎన్ని కేజీస్ అయ్యాయి, మళ్ళీ రెండు పచ్చళ్ళకి లైక్ డివైడ్ చేస్తున్నారు. సో దాన్ని బట్టి కారం, ఉప్పు క్వాంటిటీ కూడా మనకి తెలుస్తుంది.
ముందుగా కడాయిలో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా గ్రైండ్ చేసుకున్న అల్లం పేస్ట్ని మొత్తం ఒక టూ త్రీ మినిట్స్ కలిపి తీసేయాలి. ఇక్కడి నుంచి Allam pachadi ప్రొసీజర్ స్టార్ట్ అవుతుంది. అమ్మమ్మ పక్కన కూర్చొని చెప్తున్నారు. ఫస్ట్ అయితే అల్లం పేస్ట్ వేసి ఉప్పు కారంని మేమైతే కేజీ కొలతలు బట్టి వేసాము. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేస్తే బాగుంటుంది. లైట్గా పోపు కూడా వేసాము. ఈ పోపులో ఏంటంటే కొన్ని ఎల్లిపాయలు, జీలకర్ర కలిపి ఆ మిక్చర్ని కూడా యాడ్ చేసాము. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసి లైట్గా వేడి చేసి చల్లారబెట్టిన ఆయిల్ వేసి Mango పీసెస్ని యాడ్ చేయాలి. మొత్తం మిక్స్ చేశాక జాడీలలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మేమైతే జాడీలలో వేసే ముందు కోరికలు చెప్పుకొని వేస్తాము. చాలామందికి ఈ ప్రాసెస్ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళైతే పక్కా ట్రై చేయండి. అన్నీ నెరవేరుతాయని మాత్రం నేను చెప్పను. మాకైతే ఇందులో కొన్ని అయ్యాయి. సో ఇలా అండి Allam pachadi ప్రాసెస్ అనేది చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి సాదా మామిడికాయ పచ్చడి. నేనైతే ఫస్ట్ టైం పెడుతున్నాను. పక్కన మా అమ్మమ్మ కూర్చొని ప్రొసీజర్ అంతా చెప్తున్నారు. ముందుగా అయితే కారంని ఎంత క్వాంటిటీ తీసుకున్నామో ఉప్పుని కూడా సేమ్ క్వాంటిటీగా తీసుకోవాలి. యాక్చువల్లీ బ్యాక్గ్రౌండ్లో చాలా డిస్టర్బెన్స్ రావడం వల్ల వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. తర్వాత అయితే మెంతి పొడి వేయాలి. అమ్మమ్మ అయితే వెల్లుల్లి చాలా ఎక్కువనే వేపిస్తారు, ఎందుకంటే రుచి కోసం అండ్ పచ్చడి కూడా ఖరాబ్ అవ్వకుండా ఉండడానికి. తర్వాత ఇంగువ పోపు కూడా వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేయాలి. కలిపేటప్పుడు మనం ఏమైనా ఉండలు ఉన్నాయో లేదో చూసుకొని కలుపుకోవాలి.
అంతా అయిపోయాక పచ్చడి కలిపిన గిన్నెలోనే వేడివేడి అన్నం వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఆ క్లిక్ అనేది మిస్ అయిపోయింది. ఇలా అండి, మేము రెండు రకాల మామిడికాయ పచ్చళ్ళు పెట్టుకున్నాము. డిస్క్రిప్షన్లో క్వాంటిటీ మెజర్మెంట్స్ మెన్షన్ చేస్తాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.